ప్రజలకెవరికీ ఇబ్బందులు కలగకుండా రాయదుర్గం పట్టణంలో ప్రశాంతంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని రాయదుర్గం పోలీసులు పట్టణ ప్రజలకు సూచించారు. ఈ మేరకు ఆదివారం ఉదయం నుండి రాయదుర్గం పట్టణంలో మైక్ ద్వారా పోలీసులు విస్తృతంగా ప్రచారం చేపట్టారు. మద్యం తాగి వాహనాలు నడిపినా, రోడ్ల వెంబడి సైలెన్సర్లు తీసి ద్విచక్ర వాహనాలు నడిపినా వారిపై కఠిన చర్యలు చేపడతామని రాయదుర్గం పోలీసులు హెచ్చరించారు. ముఖ్యంగా యువత రోడ్లపై కేకలు వేస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని, ఇళ్లలోనే ప్రశాంతంగా వేడుకలు జరుపుకోవాలని రాయదుర్గం పోలీసులు సూచించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు చేపడతామని రాయదుర్గం పోలీసులు ఈ మేరకు విస్తృతంగా ప్రచారం చేపట్టారు.
రాయదుర్గం పట్టణం ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. 2024 నూతన సంవత్సరం సందర్భముగా డిసెంబర్ 31వ తేదీ నాడు రాత్రి నుండి జనవరి 1వ తేదీ ఉదయం వరకు ప్రజలు రోడ్లపైకి వచ్చి కేకులు కట్ చేయకూడదు. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. రోడ్లపైన గుంపులు గుంపులుగా కేకలు వేస్తూ వేడుకలు జరుపుకోకూడదు. మద్యం సేవించి మోటార్ సైకిళ్లకు సైలెన్సర్లను తీసేసి రోడ్లపై నడపకూడదు. రోడ్లపై డీజేలు పెట్టి వేడుకలు జరుపుకోకూడదు. రాయదుర్గం టౌన్ నందు బహిరంగ ప్రదేశాలలో ప్రజలకు ఇబ్బంది కలుగు విధముగా వేడుకలు జరుపుకోకూడదు. పట్టణ వీధులలో గుంపులు గుంపులుగా ఉండరాదు. పై నిబంధనలను పాటించిన ఎడల అటువంటి వారిని గుర్తించి వారిపైన తప్పకుండా తగిన చర్య తీసుకోబడును అని తెలియజేస్తున్నాము. ఈ నిబంధనలు అన్ని కూడా ఉన్నతాధికారుల ఉత్తర్వులు కావున పై నిబంధనలను ఉల్లంఘించకుండా రాయదుర్గం పట్టణ ప్రజలు ఎవరి ఇళ్లలో వారు 2024 నూతన సంవత్సర వేడుకలను మీ కుటుంబ సభ్యులతో పాటుగా సంతోషముగా జరుపుకోవాలని రాయదుర్గం పోలీసు వారి విజ్ఞప్తి.